ఏపీ సీఎం చంద్రబాబు సార్ వేసిన హైటెక్ టెక్నాలజీ హైవే మీద నడుచుకుంటా సారు తెచ్చిన స్మార్ట్ ఫోన్ల సారు ఫేసు చూయించే సారు పార్టీ తమ్ముళ్ళనే ఆర్పారు దోషిర్రు కదా. సారు సంక్షోభంలో అవకాశం ఎంకులాడుకోవాలి, టెక్నాలజీని పరగడపుల్ల నవిలినట్టు నవిలి నాసా వాళ్ళు కూడా మన మీద వ్యాసాలు రాసుకునేటట్టు చేయాలని సారు మోటివేట్ చేస్తే దొంగలేమో వేరే తీరులో మోటివేట్ అయినట్టున్నారు. A I face swapper, face cloner యాపులల్లా చంద్రబాబు sir, Devineni Uma సార్లు మాట్లాడుతున్నట్టు మాట్లాడి పద్దెనిమిది మంది తెలంగాణ టీడీపీ లీడర్ల గుండ్లు కొట్టిర్రు హైటెక్ కేటుగాళ్ళు. నిజంగానే బాబు సారు టీడీపీ కార్యకర్తలతోటి మాట్లాడినట్టు అనిపిస్తున్నది కదా. కానీ మీరు చూస్తున్నది ఇంటున్నది నిజం కాదు. అసలు ఆడ మాట్లాడేది బాబు సారు గానే కాదు. ఏఐ ఫేస్ స్వాప్ యాప్ వేసుకొని నిజంగా బాబు సారు మాట్లాడుతున్నట్టు మాట్లాడి సుత్తి కొట్టి సత్తుపల్లి తమ్ముళ్ళ నెత్తి కొరిగిండు ఏలూరు నుండే కేటుగాడు. అవి గట్లెట్లా అంటే ముందుగా వీళ్ళకో ఫోన్ వచ్చిందట. హలో, నేను దేవినేని ఉమా పిఎన్ మాట్లాడుతున్నా, మీతోటి సార్ వీడియో కాల్ మాట్లాడతాడట ఉండూరి అని ఒకడు ఫోన్ చేసాడట. నిజమే అనుకొని వీళ్ళు పొంగిపోయారు. అచ్చం దేవినేని సార్ ఫేస్ తోటే ఒక ఆయన ఫోన్లో వీడియో కాల్కి వచ్చి, బ్రదర్సు మన టీడీపీ కార్యకర్తల పిల్లల చదువులకు మనమంతా సాయం చేయాలి, నేను ఒక నెంబర్ ఇస్తా, ఆ నెంబర్లకు యాభై వేలు అయితే పంపురి ముందుగా అనగానే నిజమే అనుకొని వాళ్ళు చెప్పిన మూడు నెంబర్లకు ముప్పై ఐదు వేలు కొట్టిరట.